తమిళనాడులోని నైలే జిల్లా పాళయంకోట. ఇక్కడే జిల్లా కోర్టు ఉంది. వాయిదాల కోసం వచ్చిన వాళ్ళు, లాయర్లు, నిందితులు, సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వారితో రద్దీగా ఉంటుంది. జిల్లా కోర్టు కావటంతో సెక్యూరిటీ కూడా అదే స్థాయిలో ఉంటుంది. డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున ఒక్కసారిగా కోర్టు ఆవరణలో కలకలం రేగింది. చంపేస్తున్నారు బాబోయ్ అంటూ ఒకటే అరుపులు. మొదట ఎవరైనా ప్రాంక్ చేస్తున్నారేమో అనుకున్నారు. కానీ కత్తులతో దారుణంగా నిందితుడిని చంపటంతో అందరికీ అర్థమైంది. ఇంతకీ చనిపోయిన వ్యక్తి ఎవరు? అతన్ని అంత దారుణంగా ఎందుకు చంపారు? పాళయంకోట జిల్లా కోర్టు వద్ద ఆ రోజు ఏం జరిగింది? నైలే జిల్లా కీల్నత్తం ప్రాంతానికి చెందిన కూలీ పల్లు మాయండి అనే ఇరవై ఎనిమిదేళ్ల యువకుడు అంటే ఆ ప్రాంతంలోని ప్రజలకు హడల్. గొడవలు, సెటిల్మెంట్లు, హత్యలు, అత్యాచారాలు వంటి ఎన్నో కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. కోర్టుకు, పోలీసులకు తెలిసినవి కొన్ని కేసులే. ఎన్నో కేసులు కాలగర్భంలోనే కలిసిపోయాయని అంటారు స్థానికులు. మాయాండికి నేనే పెద్ద తోపు, నన్ను మించినవాడు ఎవడూ లేడు అనే ఓవర్ కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ. అలాగే దళితులన్నా దళితవాడలన్నా అసహించుకునేవాడు. అసలు దళితులను మనుషులుగా చూసేవాడే కాదు. తనకంటే తక్కువ కులానికి చెందిన వారితో చాలా రూడుగా బిహేవ్ చేసేవాడు మాయాండి. ఇక మాయాండి పేరు చెబితే చాలామంది భయపడేవారు. ఒకవేళ మాయాండిని ఎవరైనా లైట్ తీసుకున్నా, అతను చెప్పిన మాట వినకపోయినా ఇంకా వారు ఈ లోకాన్ని చూసే అర్హత లేదంటూ సైలెంటుగా ప్రాణాలు తీసేసేవాడు. అంత దుర్మార్గుడు ఈ మాయాండి. మాయాండి ఎవరినైనా టార్గెట్ చేస్తే మొదట వారితో గొడవ పడతాడు. కావాలని మాటలతో వారిని రెచ్చగొట్టి వారే గొడవకు దిగేలా చేస్తాడు. ఆ తర్వాత తనతో పాటు తెచ్చుకున్న మారణాయుధాలతో దాడి చేసి ప్రాణాలు తీసేస్తాడు. ఇవన్నీ చూస్తూ పెరిగిన ఎంతో మంది మాయాండికి వీలైనంత దూరంగా ఉండేందుకు ప్రయత్నించేవారు. మాయాండిని ద్వేషించేవారు ఎలా పెరిగారో యూత్లో కూడా క్రేజ్ అలాగే పెరిగింది. రియల్ హీరో నువ్వే అంటూ తెగ పొగిడేసేవారు. ఇలాంటి గ్యాస్ మాటలకు బోల్తా పడే మాయాండి తన గ్యాంగులో ఆ డబ్బా గ్యాంగును కూడా చేర్చుకునేవాడు. ఇక తన గ్యాంగును వేసుకుని రోడ్ల మీద విచ్చలవిడిగా తిరిగేవాడు మాయాండి. అసలుకే మాయాండికి దళితులంటే పడదు. పురుగుల కంటే హీనంగా వారిని చూసేవాడు. సరిగ్గా ఈ టైంలోనే, అంటే గతేడాది ఆగస్టు పదమూడున దళిత యువకుడు రాజమణి రోడ్డుపై వెళ్తుండగా మీలాంటి వాళ్ళకి రోడ్లపై నడిచే అర్హత లేదంటూ నీచంగా మాట్లాడాడు మాయాండి. మొదట మనకెందుకు వీడితో గొడవ అని రాజమణి అక్కడి నుంచి త్వరగా వెళ్లిపోవటానికి ట్రై చేశాడు. కానీ మాయాండి మాత్రం వెళ్లనివ్వకుండా అడ్డుకున్నాడు. నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. చేతిలో డబ్బుల్లేవు కాని పేరు మాత్రం రాజమణి, ఏ ఊరికి రాజమణివి అంటూ హేళనగా మాట్లాడాడు. అప్పటి వరకు ఎన్ని మాటలు అంటున్నా ఓపికగా భరించాడు రాజమణి. కాని ఎప్పుడైతే ఫ్యామిలీని నోటికి వచ్చినట్టు తిట్టడం మొదలుపెట్టాడో అప్పుడు వాయిస్ రైజ్ చేశాడు. కరెక్టుగా ఈ సిచ్యువేషన్ కోసమే ఎదురు చూస్తున్న మాయాండి మరింత రెచ్చిపోయి రాజమణిపై దాడికి దిగాడు. మాయాండి చేయి ఎత్తటంతో గ్యాంగ్ మొత్తం రాజమణిని కుళ్ళబొడిచింది. లేవలేని స్థితిలో ఉన్న రాజమణిని అతి దారుణంగా హత్య చేసి రాక్షసానందం పొందాడు మాయాండి. అప్పటికే ఎన్నో కేసులు తనపై ఉన్నప్పటికీ అరెస్టు కాకపోవటంతో ఇప్పుడు కూడా అరెస్టు కానని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు మాయాండి. కానీ రాజమణి ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళింది. దీంతో మాయాండిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అప్పటి నుంచి కోర్టు హియరింగ్ల కోసం మాయాండి జైలు నుంచి వస్తూనే ఉన్నాడు. ఓ రోజు కోర్టు హియరింగ్ కోసం వచ్చిన రాజమణి కుటుంబ సభ్యులను హేళన చేస్తూ మాట్లాడాడు మాయాండి. మీ జీవితం మొత్తం కోర్టులోనే కరిగిపోతుంది, వాయిదాలు తప్ప శిక్ష పడదు అంటూ నవ్వాడు. తమను హేళన చేస్తూ నవ్వుతూ చెప్పినా మాయాండి చెప్పింది నిజమే కదా అని నమ్మటం మొదలుపెట్టింది రాజమణి. దీంతో చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారు. అప్పుడే మాయాండి చావుకి స్పాట్ ఫిక్స్ చేసేశారు. ఇంటికి వెళ్లి మరీ మాయాండిని ఎలా చంపాలి, ఎప్పుడు చంపాలి అని రిహార్సల్స్ కూడా చేశారు. ధైర్యం సరిపోక కొందరు కిరాయి గుండాలను పిలిపించి సుపారీ ఇచ్చారు. మాయాండి కోర్టు హియరింగు డేట్ కనుక్కొని డైరెక్టుగా కోర్టుకు వచ్చేయాలని కిరాయి గుండాలకు చెప్పాడు రాజమణి ఫ్యామిలీ మెంబర్. ఇక ఆ టైం రానే వచ్చింది. ప్లాన్ ప్రకారం అందరూ కోర్టు ఆవరణలోకి వచ్చేశారు. ఇక జడ్జి కోసం వెయిట్ చేస్తున్న మాయాండి వీరందరినీ చూసి హేళనగా నవ్వాడు. పాపం, ఆ నవ్వే ఆఖరి నవ్వు అవుతుందని మాయాండికి అస్సలు తెలియదు. కోర్టు ప్రాంగణంలో న్యాయమూర్తి రాక కోసం వెయిట్ చేస్తున్న మాయాండితో పాటు అతని తమ్ముడు మారిసెల్వం ఉన్నారు. ఊరు ఎలా ఉంది, ఇంటి పరిస్థితి ఎలా ఉందో అడుగుతున్న మాయాండిపై ఒక్కసారిగా దాడి జరిగింది. ఈ ఎటాక్ని అస్సలు ఊహించలేదు మాయాండి. ప్రాణాలు దక్కించుకోటానికి పరుగులు తీశాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఆరుగురు వ్యక్తులు మాయాండిని చుట్టుముట్టారు. మాయాండి వారి నుంచి తప్పించుకునేందుకు కోర్టు ప్రాంగణంలో పరుగులు తీశాడు. అయినా ఆ ముఠా మాయాండిని వెంటాడి కోర్టు ముందు వేట కత్తులతో ఇష్టం వచ్చినట్టు నరికి హత్య చేసింది. శరీరం మొత్తం జల్లెడలా అయిపోయింది కత్తిపోట్లతో. దీంతో తీవ్ర రక్తస్రావమయ్యి మాయాండి కోర్టు తలుపు దగ్గరే కుప్పకూలిపోయాడు. ఇక మాయాండిని చంపటానికి వచ్చిన ముఠా ఏ కారులో అయితే వచ్చారో ఆ కారులోనే తిరిగి తాపీగా వెళ్లిపోయింది. అయితే ముఠా సభ్యులు అక్కడి నుండి పారిపోవటానికి ప్రయత్నించినప్పుడు ప్రాంగణంలో ఉన్న న్యాయవాదులు వారిలో ఒకరిని పట్టుకున్నారు. అలా లాయర్స్కు దొరికిపోయిన వ్యక్తి రామకృష్ణగా గుర్తించారు పోలీసులు. ఇక మాయాండి మృతదేహాన్ని తిరునల్వేలి ప్రభుత్వ వైద్య కళాశాల ఆసుపత్రికి తరలించారు. అనంతరం తిరునల్వేలి తాలూకా పోలీసులు శివ, మనోరాజ్, తంగ మహేష్ అనే మరో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. మాయాండి దళిత యువకుడు రాజమణిని అత్యంత దారుణంగా హత్య చేయటం వల్లే ప్రతీకారంగా అతన్ని చంపేసినట్టు పోలీసుల ముందు ఒప్పుకున్నారు నిందితులు. నేరం ఒప్పుకోవటంతో పోలీసులకు విచారణ శ్రమ తగ్గింది. ఇక సీసీటీవీ ఫుటేజీని స్వాధీనం చేసుకున్న పోలీసులు తదుపరి విచారణ కోసం మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. అయితే కోర్టు ఆవరణలోనే ఘోరంగా మనిషిని చంపుతున్నా గార్డులు ఎవరూ ముందుకు రాలేదని లాయర్లు చెప్పారు. అయితే హత్య జరిగిన తర్వాత కోర్టు ముందున్న భద్రతా ఏర్పాట్లపై సవివరంగా సమీక్షిస్తామని, లాయర్ల ఆరోపణలపై విచారణ జరుపుతామని పోలీస్ కమిషనర్ తెలిపారు. అలాగే హత్య ఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజీల సాయంతో విచారణ జరుపుతున్నారు. పట్టపగలే కోర్టు ఆవరణలో అందరూ చూస్తుండగానే ఈ హత్య జరగటంతో తమిళనాడు రాష్ట్రం అట్టుడికిపోయింది. మరి ఈ ఘటనలో మాయాండిది తప్పు అని అనుకుంటున్నారా? లేదా చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్న రాజమణి కుటుంబ సభ్యులదని అనుకుంటున్నారా? మాకు కామెంట్ చేయండి.